తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, ప్రముఖులకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు జాతీయ జెండాను మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ నిజాం పాలన నుంచి విముక్తి పొంది భారతదేశంలో విలీనమైన చారిత్రక దినాన్ని గుర్తు చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజును ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించిందన్నారు. ఆనాటి పోరాట యోధుల త్యాగాలను స్మరించుకుంటూ తెలంగాణ ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతోందన్నారు. ఈ సందర్భంగా మన జిల్లాలో అమలవుతున్నటువంటి మహాలక్ష్మి, ఇందిరమ్మ, రైతు భరోసా, రైతు బీమా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, భూభారతి, సంక్షేమ హాస్టల్స్, నూతన రేషన్ కార్డులు, మహాత్మా గాంధీ ఉపాధి హామీ, చేయూత పింఛన్, ఇందిరా మహిళా శక్తి, స్త్రీనిధి వంటి పథకాల ద్వారా ప్రజల జీవితాల్లో అర్థవంతమైన మార్పులు వస్తున్నాయన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి, ప్రజా ప్రతినిధులకు, అధికార యంత్రాంగానికి, జిల్లా ప్రజలందరికీ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
Vindhya Himachal Yamuna गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।
నాటి ప్రఖ్యాతిగాంచిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుండి నేడు మిలియన్ మార్చి వరకు ఉవ్వెత్తున చేసిన అనేక పోరాట చరిత్రలో ప్రసిద్ధిగాంచాయి. పంతొమ్మిది వందల యాభై రాష్ట్ర పునర్ పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణ ఆంధ్ర ప్రాంతాలకు కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఆంధ్ర వారి దోపిడీ విధానాలు, తెలంగాణ యాస భాషలను చిన్న చూపు చూడడం, ఆంధ్రప్రదేశ్ ఇరు ప్రాంతాల మధ్య భావ సమైక్యత చోటు చేసుకోలేదు. అందువల్ల ఏర్పాటైన దశాబ్ద కాలంలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమం ఎగిసిపడింది. ఆ సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం అన్ని రంగాల్లో దారుణమైన వివక్షకు గురైంది. ప్రజల్లో స్వరాష్ట్ర ఆకాంక్ష రోజు రోజుకు బలపడుతూ వచ్చింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలిసారిగా ప్రత్యేక తెలంగాణ సాధన ఉద్యమంలో అందరూ ఉవ్వెత్తున పాల్గొనడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రాముఖ్యత తొలిసారిగా దృష్టికి వచ్చింది. రెండు వేల సంవత్సరం నుంచి మళ్ళీ తెలంగాణ పోరాటంలో కొత్త పుంతలు, కొత్త మరింత సమర్థవంతంగా ప్రజల మధ్యలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం వేగంగా వెళ్ళింది. ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు, జామలాపురం కేశవరావు గారు లాంటి మేధావులు తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై నిరంతరం తెలంగాణ ప్రజల చైతన్యం చేస్తూ తెలంగాణ భావజాలాన్ని ప్రజల్లో సజీవంగా ఉండేలా చేశారు.